హలో అండి, ఈ వీడియోలో మీకోసం హ్యాండ్ కటింగ్ పేపర్ మీద ఏదైతే చేసి చూపిస్తున్నామో చూడండి. కింద ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అయితే తీసుకోండి. ప్లెయిన్ బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ తీసుకోవాలి. ఇలా హ్యాంగింగ్ బ్లౌజ్కి అయితే మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే 1 ఇంచు, తిప్పి కుట్టాలనుకుంటే హాఫ్ ఇంచు తీసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్తో హ్యాండ్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి కరెక్ట్గా మనం ఇక్కడ కుట్టుండే దగ్గరికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఒక మార్కింగ్. ఎందుకు అంటే కుట్లు కుట్టినప్పుడు మనకి ఇక్కడికి వస్తుంది కాబట్టి. దాని తర్వాత చంక దగ్గర ఇక్కడ ఒక మార్కింగు, పైన ఒక మార్కింగు ఇలా గీసుకున్నామంటే కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది. ఇది ఎక్స్ట్రా ఖర్చుల కోసం అన్నట్టుగా లెక్క. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకోవాలి, ఈ పైన ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇలాంటి పేపర్ ఒకటి రెడీ చేసుకున్నారు అని అంటే మీకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చంక డౌన్ అనేది తీసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా చూసారా ఎంత బాగా దీంతోకైతే వచ్చేసిందో. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఈ విధంగా చేసుకున్నారంటే హ్యాండ్ కటింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, మిడిల్ పార్ట్ అన్నట్టుగా, అదే మనం కుట్టుకునేదానికి అన్నట్టుగా గుర్తుకి ఇక్కడైతే కొంచెం లోతు అయితే తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు ఇక్కడ వరకు అంతే. ఈ లోతు అనేది తీయలేదు అనుకోండి, ఫ్రంట్ సైడ్ కొంచెం ముడతలు అనేటివి వస్తాయన్నమాట. లోతు అయితే రెండు పొరలకు కాదండి, ఒక పొరకే తీసుకోవాలి. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర వస్తుంది కదా, అక్కడ వరకే తీసుకోవాలి. చూసారా హ్యాండ్ కటింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కూడా కట్ చేసేసుకోండి. హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది.